హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే నేను వెనకటి కాలంలో మా బామ్మ వాళ్ళు చేసిన ఎగ్ కర్రీ అయితే మీకు చేసి చూపించబోతున్నాను అనమాట. ఫస్ట్ ఆయిల్ పెట్టుకొని మనం మామూలుగానే తాలింపు గింజలు, జీలకర్ర, ఆవాలు అన్నీ వేసుకొని చక్కగా వేయించుకోండి. మినపప్పు, పచ్చిపప్పు కూడా మనం ఒక ఆనియను, ఒక రెండు పచ్చిమిర్చి అయితే కట్ చేసి పెట్టుకోండి. అది కూడా తాలింపు వేగిన తర్వాత వేసి చక్కగా వేయించుకోండి ఫ్రెండ్స్. ఇలా వేయించుకోండి చక్కగా. ఇప్పుడు దీంట్లో సాల్ట్ యాడ్ చేసుకుందాం మనం. వేసుకున్నాం కదా, దీన్ని చక్కగా కలుపుకోండి. చక్కగా కలుపుకొని చక్కగా వేయించుకోండి ఫ్రెండ్స్. అలా కలుపుకుంటూ వేయించుకుంటే మనకి చక్కగా వేగుతాయి అన్నమాట ఆనియన్స్. మా చిన్నప్పుడు మా బామ్మ వాళ్ళు చేసే వెరైటీ ఫ్రెండ్స్ ఇది, నాకు బాగా నచ్చిందనమాట. ఇప్పుడు నేను ఒక కొత్త వెరైటీ వేస్తున్నాను ఫ్రెండ్స్. ఇది సంబార్ అంటారనమాట మా తల్లి, పసుపు సంబార్ అనమాట. ఇది బాగా మంచిగా రమ వస్తుంది అనమాట నుంచి. దీంట్లో ఏంటంటే జీలకర్ర, ధనియాలు, కొంచెం ఉప్పు, కొంచెం అవి వేస్తారనమాట. దీనివల్ల మంచి అరోమా వస్తుంది. ఇంకా దాని స్టైలే వేరు ఫ్రెండ్స్. మీరు కూడా చేస్తారా లేదా నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇలా నేను ఒక 4 ఎగ్స్ అయితే యాడ్ చేసుకున్నాను ఫ్రెండ్స్. అవి వేసుకొని ఇలా కలుపుకోండి, ఓకేనా. ఇలా కలుపుకుంటే మన కూర మంచి అరోమా వస్తుంది అనమాట. ఇదేంటంటే మా అమ్మ కోసం అని చేస్తున్న, కారం తక్కువగా వేసి ఫస్ట్ చేసినాం. దీన్ని పెద్ద పెద్ద పీసెస్ని అలా టర్న్ చేసుకుంటూ తిప్పుకొని అలా కట్ చేసుకుంటూ చేసుకోండి ఫ్రెండ్స్. మంచి అరోమా అయితే వస్తుంది, చక్కగా బాగుంది ఫ్రెండ్స్. మీరు ఇలా ట్రై చేస్తారా లేదా అనేది నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇప్పుడైతే కొంచెం వేగింది కదా, దీంట్లో కొంచెం కూర కారం అనమాట ఇది ఫ్రెండ్స్. నేనైతే ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటాను. ఇలా చేసుకొని కలిపేసి, మా అమ్మ కారం తక్కువ తినాలి కాబట్టి నేను కొంచెం పక్కకు సైడ్కి తీస్తాను అనమాట. కొంచెం బాగా కలిపేసుకున్న తర్వాత కరివేపాకు పెట్టుకొని, నేను లాస్ట్లో వేస్తాను ఫ్రెండ్స్ కరివేపాకు, నాకు ఇలానే ఇష్టం. మా మామ వాళ్ళు కూడా అలానే చేసేవాళ్ళు. అలా కప్పెడితే అది చక్కగా మగ్గుతుంది అనమాట. మగ్గుతుంది కదా, ఇప్పుడు మా అమ్మకు కొంచెం తీసాను అనమాట. తీసిన తర్వాత మళ్ళీ కారం యాడ్ చేశాను ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఎలా ఉంది, మీకు నచ్చిందా? నచ్చితే నాకు కామెంట్ బాక్స్లో ఎలా వచ్చింది ఏంటి అనేది నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా, bye friends, subscribe to my channel.